వేదం శతంజీవ శరదః అంటోంది. ఎవరు నమస్కరించినా చిరంజీవ అంటున్నారు పెద్దలు. దీర్ఘాయుష్యం స్పృహణీయం. ఊరికే నూరేళ్లు బతుకు అనే కాక జిజీవిషేత్ శతకం సమా అని నూరేళ్లు బతికేందుకు ప్రయత్నించాలి అని కూడా అంటోంది శృతి. అయితే నీతికారుడు ఈ చిరజీవిత్వం సార్వజనీనం కాకూడదు అని ఒక వికల్పం కావిస్తున్నాడు. చిరజీవిత్వమనర్థం పుషస్యాధర్మచారిణో భవతి చిరజీవిత్వం సఫలం భవతి హి ధర్మైక నిరతస్య. అధర్మం చేసేవాడికి చిరజీవిత్వం వ్యర్థం, అనర్థం కూడాను. ధర్మమాచరించేవాడికి చిరజీవిత్వం సఫలం. సాధారణంగా మనిషి ఆయుః ప్రమాణం 100 ఏళ్లని, 116 వత్సరాలని, 120 సంవత్సరాలని భిన్న మతాలున్నాయి. సృష్టిలో ప్రతి మనిషి పుట్టినప్పుడే వాడి ఆయుః ప్రమాణం నిర్ణయింపబడే ఉంటుందని సనాతన సంప్రదాయం. ఆ నిర్దిష్ట వయస్సుకు ముందు పోవాలన్నా అది దాటి బతకాలన్నా అయ్యే పని కాదు అన్నది సంప్రదాయమే. అంతేకాదు, సంసారంలో పడి కొట్టుకుంటూ బాధల కోర్వలేక ఒకప్పుడు దౌర్బల్యానికి లోనై జీవితం సాలింతామన్న నిర్వేదం మనిషిలో కలుగుతుందేమో అని ఆయుః ప్రమాణం ఉన్నంత వరకు బతకాల్సిందే కాదు, బతికేందుకు ప్రయత్నించాల్సిందే అని ఒక కట్టడ ఏర్పడింది. పరిస్థితి ఇలా ఉండగా చిరకాలం ఎవరు బతకవచ్చో ఎవరు బతకరాదో ఒక విశ్లేషణ చేసి చెబుతున్నాడు నీతివేత్త. అధర్మాలకు పాల్పడే వారి వల్ల సమాజంలో శాంతి కొరవడుతుంది, భద్రతకు ముప్పు ఏర్పడుతుంది. అధర్మాలకు పాల్పడేవారు తమ ప్రవృత్తులు మార్చుకోనంత వరకు సమాజానికి శ్రేయస్సే లేదు. వారు అధర్మాలు ఎందుకు మానుకుంటారు? రావణుడు మార్చుకున్నాడా తన పద్ధతిని? హిరణ్యకశిపుడు మార్చుకున్నాడా తన ధోరణిని? కనుకనే వాళ్లను మట్టుబట్టాల్సి వచ్చింది. రావణుడు సమర్థుడే, చిరకాలం బతకాల్సిన వాడే. ఎప్పుడు? యద్యధర్మో న బలవాన్. అధర్మాచరణానికి పాల్పడినందువల్లే వాడు తనువు చాలించాల్సి వచ్చింది. అధర్మాలను ఆచరించే వారిని అందరినీ చంపిపారేయమని కాదు నీతికారుని అంతరంగం. వాడు బతుకే దండగనుకుంటే చిరజీవిత్వం ఇంకా దండగ కదా అంటున్నాడు. వాడి బతుకు వ్యర్థమే కాదు, అనర్థం కూడాను. వాడు బతికిన కొద్దీ అధర్మాలు చేస్తూనే ఉంటాడు, దానివల్ల అనర్థాలు ఏర్పడుతూనే ఉంటాయి. అధర్మాలు ఆచరించే మనిషి చిరంజీవి అయ్యి సమాజానికి ఒరగబెట్టేదేమిటి? వాడు లేకపోతే సమాజానికి లోట.
చచ్చెండు, పీడ విరగడైందనుకుంటారు జనం. మరి అలాంటి వాడి చిరజీవిత్వం ఎందుకు? మరి ఎవరు చిరజీవులుగా ఉండవచ్చునంటావు? ధర్మనిష్టతో ధర్మాన్ని ఆచరిస్తూ ఉండేవాడు చిరంజీవి కావాలి. వీడు ఎన్నాళ్ళు బతికితే అన్నాళ్ళు ధర్మం నాలుగు పాదాల నిలుస్తుంది. వీడికి ధర్మనిష్ట ఉంది, దాన్ని ఆదరిస్తున్నాడు, ఆచరిస్తున్నాడు. కనుక ఇట్లాంటి వాడికి చిరజీవిత్వం సఫలం, ప్రయోజనం చేకూర్చేది. వాడు వేగం పోవాలని కాదు, వీడు ఉట్టికట్టుకుని ఉండిపోవాలని కాదు. ధర్మ అధర్మాలలో ధర్మం నిలవడానికి, అధర్మం తొలగడానికి మానవులు తమ మనుగడలను సాగించాలని, ధర్మాన్ని కాపాడేవారి మనుగడ సమాజానికి శ్రేయస్సును చేకూరుస్తుంది కనుక వారు 10 కాలాల పాటు బతకాలని, అధర్మాన్ని ప్రోత్సహించేవాడి బతుకు సమాజ హితకరం కాదు కనుక వాడు ఎప్పుడు ఏమైనా సమాజానికి చేటు వాటిల్లదని చేదు నిజాన్ని చెబుతున్నాడు నీతికారుడు.